ముందుగా అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. అద్దంకి నడుచుకున్న తుపాకీ, వరకట్న వేధింపులు చేసిన పతి, బాధ తట్టుకోలేక ఊరేసుకున్న సతీ. ఇవాళ మన తుపాకీ రాముడు ఎవరితో పంచాయతీ ముంగటేసుకున్నాడో పిలుద్దామా పారి. తుపాకీ రాజా, ఓ తుపాకీ రాజా.
వచ్చే వచ్చే పాయి పాయి తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ నేను పట్టుకొచ్చిన గెస్ట్ ఎవరంటే అద్దంకి దయాకర్ అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పదండి పోటు. అన్నా నమస్తే అన్నా.
ఒక ప్రశ్న ఏంటంటే, బీఆర్ఎస్కు ఇరవై ఐదు సంవత్సరాల, టీఆర్ఎస్కి ఇరవై ఐదు సంవత్సరాల?
అమ్మరకొండ వచ్చుడొచ్చుడుతోనే దిమ్మ తిరిగే ప్రశ్న అడిగిండుగా సారు. అగో ఏదో మాట్లాడదామని ఓ ఊరికొచ్చి గట్ల ఫోన్ చూస్తున్నాను sir. Sir
BRS party Janata garage అంటున్నాడు, అంటే జనమంతా కూడా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వస్తున్నది అని చెప్పి.
అవు సారు, మరి మీరు ఇచ్చిన హామీలన్నీ తిరగకపోతే ప్రతిపక్ష పోళ్ళు అట్లనే అంటారు కదా మరి.
జనతా గ్యారేజ్ సినిమాలో మోహన్ లాల్ కొడుకే విలన్, మరి ఇప్పుడు కేసీఆర్ కొడుకే విలనా ఈ బీఆర్ఎస్ జనతా గ్యారేజ్లో?
అబ్బా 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 అబ్బా, ఈ ఏడు దాకా ఆలోచన చేసినావు సారు. అద్దంకా మజాకా?
బీజేపీ జనతా గ్యారేజ్ అంటున్నాడు,
ఏందేందన్నా ఒక్కపారి మళ్ళా చెప్పా ముచ్చట.
బీజేపీ జనతా గ్యారేజ్ అంటున్నాడు.
ఓ అద్దం కన్నా, గది బీజేపీ జనతా గ్యారేజ్ కాదే, బీఆర్ఎస్ జనతా గ్యారేజ్ అన్నట్టున్నారు.
బీజేపీ కమలం పువ్వు కాడకు, బీజేపీ కమలం పువ్వు కాడకు గులాబీ అంటుకట్టినట్టున్నది. ఇప్పుడు రెండు పువ్వులే చెయ్యికి వ్యతిరేకంగా చేస్తున్న గులాబీ కమలం పువ్వు కాడకు గులాబీని అంటుకట్టుకొని మీరు తిరుగుతూ,
ఇగో అద్దం కన్నా, ఆ మోడీ గారిని బడే బాయ్ బడే బాయ్ అనుకుంటా తిరిగేది మీ ముఖ్యమంత్రే కదా, మళ్ళా వాళ్ళ రెండు పార్టీలు ఒకటి అంటావేందన్నా?
నేను అంటున్న ఈరోజు కేటీఆర్
ఆహా, మరి నేనెందుకు ఈడ మధ్యలో? ఓ కేటీఆర్ సారు, అగో అద్దం కన్నా ఏదో చెప్తానంట ఈను, ఇక మీరు మీరు మాట్లాడుకోరు ఇద్దరు.
బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు?
తెలిసి అడుగుతుండా తెలియక అడుగుతుండా అన్న? ఓ అన్న, లాగేసుకున్న చిన్న పొలగాన్ని అడిగినా ఇగో ఈ ప్రశ్నకు జవాబు చెప్తాడు. ఏందన్నా what is this అన్నా, what is this?
నీకు దమ్ముంటే మీ అయ్యను ఒప్పించో, మీ బావను మెప్పించో, మీ చెల్లెను బుజ్జగించో, నువ్వు పార్టీ అధ్యక్ష పదవి తెచ్చుకో.
అగో మళ్ళా అట్లనే మాట్లాడబట్టే. అయ్యో రాష్ట్ర అధ్యక్షుడు కేసీఆర్ సార్ ఉన్నాడు కదా, మళ్ళా కేటీఆర్ సార్ ఎందుకు? ఏం మాట్లాడుతున్నావన్నా నువ్వు?
ఇలా సన్న బియ్యము ఎన్ని ఏండ్ల కల పేదోడికి మీరిచ్చే సన్న బియ్యం అని దొడ్డు బియ్యం ఇస్తే దొడ్డు బియ్యం కూడా మురుకులు పడి ఉంటే అమ్ముకోవడానికి కూడా పరిస్థితి బాగలేకుంటే ఎక్కడో పోసిన చరిత్ర ఉన్నది.
మరీ బియ్యం పారబోసేంత కాడికి పోలేదులే అన్న, చెప్పాలి కానీ మరీ ఇంతగానం చెప్పొద్దు. అయినా ఆ సన్న బియ్యం కూడా మీ మినిస్టర్ నియోజకవర్గం వాళ్ళకే ఇస్తున్నారని తెలంగాణ ప్రజల టాక్ అన్ను. వామ్మో, నాది కాదు.
వాస్తవాల పునాదుల మీద మాట్లాడితే దేనికైనా సిద్ధంగా ఉంది ప్రభుత్వం, పార్టీ.
మేము వాస్తవాలే మాట్లాడుతున్నాము, అది డైజెస్ట్ కాక మీరు ప్రెస్ మీట్లు పెట్టి గిట్ల గొట్టాల ముంగల మాట్లాడుతుర్రని ఆ బీఆర్ఎస్ వాళ్ళ టాక్ అన్నా.
ఇలా ప్రజలకు వ్యతిరేకం ఉంది అని చెప్పే ప్రయత్నం మీరు మీ సోషల్ మీడియాతోని మీ ఇన్ఫ్లుయెన్సర్స్తో చేస్తుంటే ప్రజలు నవ్వుతున్నారు.
లేలే, ప్రజలు నవ్వుతలేరు, గట్టిగా నమ్ముతున్నారని వాళ్ళ టాకు.
ఎందుకు మీకు గాడిద గుడ్డు సీట్లు వచ్చినాయి?
గాడిద గుడ్డు సీట్లు ఎందుకు వచ్చినాయి దొరా? ముప్పై తొమ్మిది దాకా వచ్చినాయి కదా. ఓహో, ఎంపీ సీట్ల గురించా నువ్వు మాట్లాడేది? Okay okay, continue continue మహారాజా, కంటిన్యూ.
ప్రభుత్వ కార్యక్రమాలు, చట్టాలు, ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని రకాల ఇప్పుడు ఇండ్లకు సంబంధించి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల కమిటీకి సంబంధించి అంత చర్చ నడుస్తున్నది.
ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మహారాజా, కళ్యాణ లక్ష్మి, ఆ మహిళలకు రెండు వేల ఐదు వందలు, మళ్ళీ ఆ ఆడోళ్లకు స్కూటీ, ఇవన్నీ యాడికి పోయినాయి అని జనాలు చెవులు కొరుక్కుంటుర్రు. నేను కాదు, నిజాలు అడిగేసరికి నోట్లకెళ్ళి మాట వెళ్తలేదు అన్నకు. అయ్యా అయ్యా దొరా, ఇక నువ్వో స్వామి, నువ్వు పో అయ్యా. చూసిరు కదా అనులా, అర్థం కన్నా అర్థం లేని మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళీ మీ ముంగడికి వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇక ఇవాళ మా సీనుగాడు ఏం పంచాయతీ ముంగటేసుకున్నాడో కదా. సీనుగా ఓర్ సీనుగా.
భజ గోవిందానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మన భజ గోవిందానికి ఒక మంచి భజ గోవిందాన్ని పట్టుకొచ్చిన ఆయన మాట మాట్లాడితే పొల్లు పొల్లు వైరలే. ఆయన ట్రెండ్ ఫాలోవర్ కాదు, ట్రెండ్ సెట్టర్ అన్నట్టు. ఆయన ఆయన తుమ్మితే తుఫానే, ఆయన మాట మాట్లాడితే వైరలే, చాలా ఫేమస్ వ్యక్తి అన్నట్టు. మన మధ్య పుల్లారెడ్డి ఉన్నారు. పుల్లారెడ్డికి స్వాగతం పలుకుదాం. పుల్లారెడ్డి గారు నమస్తే, బాగున్నారండి?
నమస్తేనా. ముందు బాగున్నా. ముందుగాల మీ బీఆర్కే కూడా మంచిగా ఫేమస్ అయింది నాలాగా, అందుకే మీ బీఆర్కే న్యూస్ అంటే మస్తు ఇష్టం నాకు.
సో మొత్తం మీద అయితే భజ గోవిందానికి మీరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది సార్. సార్ నేను మొదటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ ఇప్పుడు మీరు చెప్పండి
పాలమ్మినా
సార్, నేను అడిగేది ఏంటంటే
పూలమ్మినా
సార్ మొన్న వీళ్ళు ఒక
కాలేజీలు పెట్టిన, సక్సెస్ అయినా, ఫేమస్. ఫేమస్ అంటే పుల్లారెడ్డి, పుల్లారెడ్డి అంటే ఫేమస్.
సార్, మీరు ఆ మూడ్లోనే ఉన్నారు, మీరు ఈ మూడ్లోకి వస్తారు కాబట్టి నేనే మీ మూడ్లోకి వస్తా. ఎట్లాగ నా ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పారు, కానీ మీరు అడిగిన దానికే నేను ప్రశ్నలు అడుగుతా.
అడుక్కో,
సార్, ఇప్పుడు నేను అడగబోయే క్వశ్చన్ ఏంటంటే,
అడుక్కోవే, అడుక్కో.
అడుక్కున్నా
నువ్వే కదా అడుక్కుంటాను, అడుక్కో.
సార్, ఓకే సార్, నేను అడుగుతా, కానీ మీరు ధర్మంగా చెప్పాలి సార్ ఆన్సర్ అయితే.
అబ్బా, ధర్మ సంస్థానం చేయనికే ధర్మరాజు అనుకున్నావా నేను?
అట్లా సార్, అట్లని కాదు సార్, నేను నేను ఏమంటున్నా అంటే సార్, అట్లా
మరేందువే ఓ పెద్ద ధర్మము న్యాయం గురించి మాట్లాడుతున్నావు, అడగవే.
సార్, మీరు ఇందాక మాట్లాడుతూ పాలు అమ్మినా అన్నారు కదా, ఎన్ని పాలు అమ్మిరు, ఎన్ని పాలల్లో ఎన్ని నీళ్ళు కలిపిరు,
వెయ్యి లీటర్ల పాలమ్మిన
ఎన్ని లీటర్ల నీళ్ళు కలిపినారు సార్?
నీళ్ళు కాదా, కల్తీ జరుగుతుంది కొంచెం. ఆస్ట్రేలియా నుంచి పౌడర్ తెప్పించి అలా కలిపిపించిన.
అంటే ఇండియాలో కల్తీ చేసేది అన్నట్టు మొత్తం మీద.
ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ఆస్ట్రేలియా నుంచి తెప్పించిన, ఇండియా నుంచి కాదు.
అదే ఇండియాలో కల్తీ చేసేది కదా సార్.
అరే మళ్ళీ ఇండియా గురించి మాట్లాడతావు, నువ్వు కన్ఫ్యూజ్ చేయక. నైన్టీన్ నైన్టీ సెవెన్లో నేనేం చేసిన? పాలమ్మిన. తర్వాత ఏం చేసిన? పూలమ్మిన. తర్వాత ఏం చేసిన? బోర్వెల్స్ నడిపిన. దాని తర్వాత ఏం చేసిన? కాలేజీలు పెట్టిన, మెడికల్ కాలేజీలు పెట్టిన, సక్సెస్ అయినా, ఫేమస్ అయినా. ఏందా మాట్లాడు, మాట్లాడు.
మీరు గ్యాప్ ఇస్తే నేను ఏమన్నా మాట్లాడగలను సార్?
సరే మాట్లాడే.
ఇప్పుడు మీరు కార్మిక శాఖ మంత్రిగా చేసిరు కదా, కార్మికులకి ఏమైనా పనికొచ్చే పనులు ఏమైనా చేసిరా సార్?
అవును, పాలమ్మిపించిన, పూలమ్మిపించిన, బోర్వెల్స్ నడిపించిన, వాళ్ళకి ఏదో ఒకటి చేసిన కదా. మళ్ళీ మాట్లాడమేందా?
మొత్తం మీద అయితే మీరు పాలమ్ముడు పూలమ్ముడు తప్ప ఇంకేం చేయలేదని అయితే క్లియర్ కట్గా అర్థమైంది.
కష్టపడ్డానే, కష్టపడ్డా.
ఎంతసేపున్నా నేను ఫేమస్, నేను ఫేమస్, నేను ఫేమస్ అని నీ డప్పు నువ్వే కొట్టుకుంటావు తప్ప ఎందుకు సార్ ఈ డప్పు కొట్టుకునేవాను?
ఇప్పుడు నువ్వు చూడే, ఈ రోజులల్లా ఇన్స్టాగ్రామ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, వాట్సాప్ చూసినా, ఎక్కడ సోషల్ మీడియంలో చూసినా పుల్లారెడ్డి అంటే ఇది famous, low profile high think. అదే పుల్లారెడ్డి అంటే నేను తుమ్మినా తుఫాన్ వస్తుంది, నువ్వు తుమ్మితే తుఫాన్ వస్తుందా? తుమ్ము తుమ్మువా. మరి అది నా కెపాసిటీ.
అవును సార్, మీరు అన్నది కూడా కరెక్టే. ఈ ఇన్స్టాగ్రామ్ లో చూసినా, ఫేస్బుక్ లో చూసినా, యూట్యూబ్ లో చూసినా అగ్గిపెట్టె మచ్చ ఉప్పల్ బాలు పుల్లారెడ్డి తప్ప ఇంకెవ్వరు కాలత్తలేరు సార్.
అగ్గిపెట్ట మర్చేవారే ఎవరు ఫేమస్?
ఫేమస్
తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ అంటే పుల్లారెడ్డి. వాళ్ళెవరే మధ్యలో?
మీ లెక్కన కొంచెం చిన్న చిన్న ఫేమస్, మీ అంత కాదనుకో, మీ లెక్కన అయినా సార్. ఇప్పుడు స్ట్రేట్గా అడుగుతున్నా, మీరు ఎన్నో విద్యా సంస్థలు పెట్టారు కదా, ఎందుకోసం సార్?
ఇప్పుడు అన్ని దానాల కంటే మంచి దానం ఏందే? విద్యాదానం. అందుకే పెట్టిన.
విద్యాదానం అంటే పుక్కట్లు ఇచ్చేది, కానీ పైసలు గుంజుతున్నారు కదా.
ఏం మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు? కొంచెమన్నా ఉండాలి కదా నీకు. ఒక పర్పస్తో నాడు, ఒక విజన్తో మాట్లాడు.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
చెప్పేది వినాలే. నేను
మళ్ళా మీరు చెప్పేది వినాలంటే మళ్ళా పాలమ్మినా పూలమ్మినా
అవెందుకంట నైన్టీన్ నైన్టీ సెవెన్లో నేనేం చేసిన, పాలమ్మిన. నైన్టీన్ నైన్టీ ఎయిట్లో పూలమ్మిన, దాని తర్వాత బోర్వెల్స్, దాని తర్వాత కాలేజీలు, దాని తర్వాత సక్సెస్.
ఇప్పుడు చదువు నమ్ముతున్నారు.
చదువు నమ్ముతలేనే చెప్పేది నువ్వు. ఎందుకట్లా లోడ లోడ మాట్లాడతావు? ఇవాళ ఫేమస్ ఊరికనే కాదా? పోరీలను పార్కులకు తీసుకపోతే కాదు, పోరగాళ్ళు పప్పులకు పోతే కాదు, అగోరి గెటప్ వేసుకొని నేను అమ్మాయి అని తిరిగితే కాదా? ఫేమస్ అంటే ఎట్లుండాలి? నాలాగా ఉండాలి. ఏం చేసినా నేను? పాలమ్మిన, పూలమ్మిన, ఫేమస్ అయినా, కష్టపడ్డా, అదే ఫేమస్ అంటే.
అబ్బా ఇదంతా వదిలేద్దాం సార్. జర ఇంటర్వ్యూ లాస్ట్ క్వశ్చన్ సార్. ఇప్పుడు రజతోత్సవ సభను పెడుతున్నారు కదా, ఎందుకోసం పెడుతున్నారు సార్?
కానీ నాకెందుకు తెలియదా? నాకు తెలియదు, గాయంతో తెలియదా? తెలియకుండానే రజత సభ పెడుతున్నావా?
ఇప్పుడు రజతోత్సవ సభల ఏం చేస్తారు సార్?
రజత సభలా ఉంటుంది ఫేమస్ కానీ మాట్లాడుతూ.
అంటే దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏం చేస్తారు
ఎట్లా పాలమ్మాలి, ఎట్లా పూలమ్మాలి, ఎట్లా కష్టపడాలి, ఎట్లా ఈ స్కూళ్ళు పెట్టాలి, ఎట్లా కాలేజీలు పెట్టాలి, ఎట్లా ఫేమస్ కావాలి, అది అట్లుండాలి.
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏమైంది? ఆ పిచ్చిలేసిందా ఏంది?
సార్? అవును సార్, నాకు మామూలుగా పిచ్చిలు ఎత్తలేదు. ఇక నీ ఫేమస్ కు నీకో దండం, నేను కూడా ఫేమస్ అవుతా పోతున్నా సార్.
పాలమ్ము పూలమ్ము పోయి మంచిగుంటా. ఆయన ఎట్లా ఎండింగ్ చెప్పనిక లేడు కానీ ఇక నేనే చెప్తున్నా, మళ్ళా కలుద్దాం.
ఇప్పుడు సేనన్న శ్రీవల్లి ఎటకారం.
మధుగా సోషల్ మీడియాలో ఒక వీడియో వచ్చింది చూసినావా? గా ఒక టీచర్ను ఒక స్టూడెంట్ కొట్టింది.
అవు మామూలు కొట్టుడు కాదు, చెప్పు తీసుకొని కొట్టింది.
ఆ!
అంటే ఇంతకుముందుకు మనం బల్లె పోయేటప్పుడు టీచర్లను చూస్తే లాగులు తడిచేటి, నిజం చెప్పుకోవాలంటే కదా, ఇవన్నీ పగిలేటి.
ఆ! నిజమే. ఇవన్నీ పగిలేటివి.
టీచర్లను భయపడి బడి పోకుంటూ ఉండేది, కొంచెం పోకపోతుండే.
హ్మ్. హోంవర్క్ చేయకపోతే అసలే పోకపోతుండే.
కొంతమంది వచ్చి ఎత్తుకపోయేది. టీచర్లు అంటే అంత భయం ఉండేది. పెద్ద తరమేం కాదు మనకంటే, ఆమె పెద్ద చిన్న, మనమే అంత పెద్దోళ్ళం కాదు, మనకంటే జస్ట్ కొంచెం చిన్న ఆమె, టెన్ ఇయర్స్ అంత చిన్న ఆమె.
అవును. ఒక ఐదు, పది.
ఒక ఫైవ్ టెన్ ఇయర్స్లోనే ఈ జనరేషన్ ఎంత దీని పాడుకాలం అందామా, లేకపోతే ఈ జనరేషన్ అప్డేట్ అయింది అందామా, ఇంకేమందామో కానీ ఒక ఐదారు సంవత్సరాలకే ఎంత మార్పు వచ్చింది చూడు. టీచర్ను చూస్తేనే సుక్కలవు పడే మనకు టీచర్ను అతి తిట్టుతూ చెప్పు తీసుకొని కొట్టిన పరిస్థితికి ఇక్కడ దాపురించిందంటే ఈ తప్పు తల్లిదండ్రులు అందామా, ఈ కంప్యూటరైజేషన్ ఈ కాలం అయిపోయింది అని అందామా, లేకపోతే పోరగాళ్ళకు భయం లేకుండా అయిపోయింది అందామా?
హ్మ్. హ్మ్. ఈడ ఇంకొకటి ఏంటిది తెలుసా?
వీళ్ళు ఇట్లా తయారు కావడానికి కొంచెం తల్లిదండ్రులు కూడా మెయిన్ అని అంటున్నారు. ఎందుకంటే కొడితే మా పిల్లని ఎందుకు కొట్టినావు, మా పిల్లగాన్ని ఎందుకు కొట్టినావు అని స్కూలుకు పోయి అందరి ముందట అడిగితే మరి ఇక నెక్స్ట్ తప్పు చేసినప్పుడు మేము ఎందుకు అడుగుతాం, మా వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇట్లా అంటున్నారు అని వాళ్ళు కూడా అనుకుంటారు.
రైట్, ఎగ్జాక్ట్గా.
అసలు ఎందుకు కొట్టిందంటారు?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
హ్మ్.
గురువు దేవుని దేవుని అసంటోడు, దేవుని కంటే గొప్పోడు రకంగా.
హ్మ్.
దేవుడు ఉన్నాడో లేడో ఏం చెప్తుండో మనం దేవుడన్నా నువ్వు దేవుడు మా దేవుడన్నా మనం సకాలు లేకపోతే సపడేకు చూస్తూ ఊరుకుంటుండొచ్చు.
మనల్ని పుట్టించుడు వరకే దేవుడు.
కానీ టీచర్ అట్లా కాదు.
హ్మ్.
చదువు అంటే సంస్కారం, చదువు అంటే జ్ఞానం.
హ్మ్.
సంస్కారం జ్ఞానం నేర్చుకోవాలి. కానీ ఇవాళ ఎంతసేపు ఉన్నా కూడా ర్యాంకుల కోసం, తర్వాత ఎట్లా తొందరగా సెటిల్ అవ్వాలి, ఏది నేర్చుకుంటే ఎక్కువ పైసలు సంపాదించగలుగుతాం అనే పైసల కోసం సంస్కారం లేని చదువు ఈ కార్పొరేట్ కాలేజీలు చెప్తున్నాయి.
హ్మ్.
పిల్లలు కూడా పుస్తకాల పురుగులై రైతనేమో, లేకపోతేనేమో నిన్న చూసినాగా సంస్కారహీనులై ఆమెని ఏమందని చెప్పు, జస్ట్ ఎందుకమ్మా ఫోన్ చేసినామని చెప్పేసి ఫోన్ గుంజుకున్నందుకు ఏ నాది పదకొండు వేల ఫోను పదకొండు వేల ఫోను ఇస్తావా ఏమని చెప్పేసి అరుచుకుంటా టీచర్ను చెప్పుతోని కొట్టే దిగజారికి వచ్చిందంటే ఆమె రేపు పొద్దుగాల ఏం సభ్య సమాజాన్ని ఏం గౌరవిస్తుంది, సభ్య సమాజంలో ఏం వెలుగబడుతుంది?
అవును. పదకొండు వేల ఫోను. హ్మ్. నిజమే. ఇప్పుడు మరి వాళ్ళ అమ్మా నాన్నలు ఏం అనలేదా మరి ఈ పని చేసినందుకు?
వాళ్ళ అమ్మ నాన్నకి ఇట్లా మీ బిడ్డ ఫోన్ చేసి, వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి మీ బిడ్డకి ఇట్లా అయిందమ్మా రారా అంటే వాళ్ళ అవ్వ నాన్న అసలు బల్లెకి కూడా వత్తలేరట.
హ్మ్.
పాపం ఆ అవమానం తట్టుకోలేక టీచర్ నేను ఇక నుంచి స్కూలుకు రానని చెప్పేసి రిజైన్ లెటర్ పంపించింది.
హ్మ్.
ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఈ వాట్సాప్లు మనకన్నా తెలియవు కానీ వాళ్ళకి అన్నీ తెలుస్తాయి.
అవును. అవును.
మనకు తెలియనంత అప్డేటు పిల్లలకు తెలిసిపోయింది. వాళ్ళు ఫోన్ లోపలను అంతా వెతికి చూస్తున్నారు, ఫోన్తోనే వాళ్ళకి సమాజం అంతా అయిపోయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఫోనే అన్నీ ఇస్తున్నప్పుడు గురువుతోనేం పని? ప్రతి ఒక్కటి గూగుల్ అయినా సెర్చ్ చేసి చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెస్పెక్ట్ లేని సమాజం తయారైంది.
హ్మ్.
ఇప్పుడు ఈ పిల్లలు కూడా ఎట్లా తయారయ్యారంటే చదువుల పట్ల, ఒక క్లాస్లో ఒక నలుగురు పిల్లలు ఉంటారు. ఒకడు మంచిగా పిహెచ్డి దాకా చదివి గొప్పది అవుతాడు, ఓ మంచి సర్కారు జాబ్ కొడతాడు.
హ్మ్. హ్మ్.
సర్కారు జాబ్ కొడితే ఆఖరికి లక్ష రూపాయలు హయ్యెస్ట్ శాలరీ, లక్ష రూపాయల శాలరీ నెలకు.
హ్మ్. అవును. అవును.
డిగ్రీ చదివినోడు ఏం ఆలోచిస్తాడంటే ఆనకంటే ఎక్కువ సంపాదించాలి, నేను రెండు లక్షలు సంపాదించాలి నెలకు.
హ్మ్. చదువు మాత్రం
చదువు డిగ్రీ వానికంటే తక్కువ, రెండు లక్షలు సంపాదించాలని చెప్పేసి ఓ బిజినెస్ పెడతాడు.
అదే. హ్మ్.
బిజినెస్లో మంచి ప్రాఫిట్ ఉంటుంది, మంచి బిజినెస్ పెట్టి నెలకు రెండు లక్షలు సంపాదిస్తాడు.
హ్మ్.
టెన్త్ చదివినోడు ఉంటాడు, వీళ్ళే లక్ష కంటే రెండు లక్షల కంటే ఎక్కువ సంపాదించాలి, ఏం చేయాలి అని చెప్పేసి పొలిటికల్ నాయకుడు అవుతాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
పొలిటికల్ నాయకుడు అయితే వానికంటే మొత్తం కరప్షన్ అయినా దోసుకొని తినొచ్చు మొత్తం.
అవును.
అప్పుడు మంచిగా చదువుకున్నోడు జాబ్ కోసం టెన్త్ దగ్గరికి రావాలి, బిజినెస్ పెట్టేటోడు పర్మిషన్ కోసం టెన్త్ దగ్గరికి రావాలి.
అవును. టెన్తోని దగ్గరికే రావాలె.
కాబట్టి రాజకీయ నాయకుడు అయిపోతాడు. టెన్త్ ఫెయిల్ అయినోడు ఉంటాడు. మరి టెన్త్ ఫెయిల్ అయినోడు ఏం చేయాలి? వీళ్ళ ముగ్గురు కంటే ఎక్కువ ఎత్తుగడ లేయాలి కదా. అప్పుడు మంచిగా బూడిద పూసుకొని కాషాయం కట్టుకొని ఓ షెట్ కింద కూర్చొని బాబా అవుతాడు.
హ్మ్. హ్మ్.
సూడిగా ఆయన దగ్గరికి రావాలి.
ఈళ్ళందరూ కలిసి ఆయన దగ్గరికి పోతారు గదా!
ఇప్పుడు పిహెచ్డి చేసినోడు బాబా గానికి వచ్చి కాలు మొక్కాలి.
ఆ!
తర్వాత డిగ్రీ చదువుకొని బిజినెస్ పెట్టినోడు మంచిగా బిజినెస్ కావాలని చెప్పేసి ఈ బాబా దగ్గరికి రావాలి.
అవును.
రాజకీయ నాయకుడు నేను గెలవాలనుకొని నాకు మంచి ఓట్లు పోడాలని చెప్పేసి ఈ టెన్త్ ఫెయిల్ అయిన దగ్గరికి.
ఈ బాబా దగ్గరే. <chuckles>
సో వీళ్ళ చూడు, టెన్త్ ఫెయిల్ అయినోని జ్ఞానం ఎక్కడుంది, చదువుకున్నోని జ్ఞానం ఎక్కడుంది?
కర్మ. హ్మ్. హ్మ్.
విద్య అనేది చదువు తర్వాత సంస్కారం నేర్పుతుంది.
హ్మ్.
గురువు అంటోడు నీతి రీతి నేర్పుతాడు, నిజాయితీ అదే రీతి నీతి ఈ రెండు నేర్పుతాడు.
ని నిజాయితీ. హ్మ్.
ఇది నేర్చుకున్నోడు సమాజానికి ఉపయోగపడతాడు.
హ్మ్.
ఈ రెండు కాకుండా ఉన్నోడు ఈ టెన్త్ ఫెయిల్ అయిన లెక్కనే ఆలోచిస్తాడు.
హ్మ్.
కానీ సమాజానికి మనల్ని పరిచయం చేసింది, సమాజంలో మనల్ని పెంచేది ఒక గురువు ఒక్కడే.
యెస్.
సమాజానికి పరిచయం చేసేది తల్లిదండ్రులు మనల్ని భూమికి పరిచయం చేసారు, అక్కడికే వాళ్ళ పాత్ర.
అవును. పరిచయం చేషిర్రు.
కానీ సమాజానికి ఎవడు పరిచయం చేయాలి? ఎక్కడ పునాది రాళ్ళు పడతాయి? ఇల్లు కట్టాలంటే ఫస్ట్ పునాదితోనే స్టార్ట్ చేయాలి. మన పునాది ఎవరంటే మన గురువులే.
గురువులు.
సో అటువంటి గురువులని మనం గౌరవిద్దాం. అటువంటి గురువులని ఏమన్నా కనపడితే కనీసం నమస్తే అని పెడితే వాళ్ళు ఖుషి అవుతారు. ఏం చేస్తున్నాను అంటే నేను ఒక గొప్ప స్థాయిలో ఉన్నా అంటే దాన్నే మనం ఇచ్చే గిఫ్ట్.
హ్మ్. హ్మ్.
మనం లక్ష రూపాయలు సంపాదించినా పది పది రూపాయలు కాదు, పది పైసలు కూడా వాళ్ళు అడగరు. విలువలతో కూడిన సమాజాన్ని, విలువలతో కూడిన చదువును, విలువలతో కూడిన సమాజాన్ని గౌరవిస్తూ మనం కూడా విలువలుగా బతుకుదాం.
ఇది నాగరికత కాలమా అనాగరికత కాలమా రయ్యా? మనుషులు పగబట్టి ఎదుటోళ్ళని చంపుడు కాని నుంచి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా చంపే కాలానికి వచ్చిర్రు మనుషులు. ఇక సచ్చినా సరే పైసలు కావాలి ఈ సమాజంలో. వరకట్న వేధింపులతోని ఆడపిల్లలు అయితే అన్యాయంగా చచ్చిపోతున్నారులా చూడుర్రి.
అరే నీ యాలి, ఏం మనుషులు పాడైర్రా నాయనకి సమాజంలో. ఒక మనిషి అంటే ఇంకో మనిషికి ఇంత కూడా గది లేకుండా పోయింది పోర్రి. సాటి మనిషి పట్ల బాధ లేకపోయినా సరే చేసుకున్న పెండ్లం మీద కూడా గింత ధ్యాస లేకపోతే, ఇంత దయ లేకపోతే వాడు మనిషి అనాలనా మన్ను పోతానన్నా వాడిని. పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు చదివిపిస్తే కష్టపడి జాబు తెచ్చుకొని మంచిగా పిల్లని చూసి పెళ్లి చేస్తే ఆఖరికి పెళ్లి చేసుకున్న భార్యను కూడా వేధించి చచ్చిపోయేటట్టు చేసిండు. వీన్ని మనిషి అనాలనా పశువు అనాలనా మన్ను పోతానన్నా లేకపోతే ఇంకేదన్నా జంతువు పేరు పెట్టాలన్నా వీనికి? ఇక జంతువుతో పోల్చినా గానీ గా జంతువు పరువే పోయేటట్టున్నది. గసోటి మనుషులు పడేరు ఈ సమాజంలో. ముచ్చటేందంటే జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం రామునూరుకు చెందిన ప్రసన్న లక్ష్మి, ఆమె భర్త పేరు తిరుపతి. ఇక ఈ ప్రసన్న లక్ష్మి అనే అక్కను గా తిరుపతి అనే ఆయనకు ఇచ్చి పెళ్లి చేసిరంట. ఇక పెళ్లి అయినప్పటి నుంచి వరకట్నం కోసమే వేధింపులు. అప్పటికే అలా మామ చెప్పిండంట, నాయనా నా బిడ్డని నీకు ఇచ్చి పెళ్లి చేసినా కాబట్టి సగం నా బిడ్డ పేరు మీద రాస్తా, అది నీకుంటది, ఇంకిత సగం నా కొడుకు పేరు మీద రాస్తా అన్నాడంట అప్పటికి కూడా.
అయితే ఆయనకు పది లక్షలు ఇరవై లక్షలు అడుగుతా అని కట్టా ఉన్నాడు. అయితే నేనేమన్నా అంటే మాకు నాకు ఇక్కడ జగిత్యాల పాత బస్ స్టాండ్లో బిల్డింగ్ ఉంది, అప్పుడు కోటి రూపాయలు కొన్నా రెండు వేల తొమ్మిదిలో. అయితే ఇక దాన్ని సిరసాగం లెక్క యాభై లక్షలు అల్లుడు నీకు ఇస్తా, కొడుకు యాభై లక్షలు లెక్క ఉంచుతా, మీరు ఇప్పుడు నాకు లోన్ వచ్చినాకనే మీకు సెట్ చేస్తాను. అదే మాట దగ్గర ఒప్పుకున్నాడు. పెళ్ళి ఆమె కూడా ఓ ఐదు లక్షల బంగారం పెట్టిన ఐదు లక్షలు రూపాయలు ఇచ్చిన ఆయన అనుకున్నాను. మీకు అన్ని ఎందుకో దేనికో పెడతా లోన్ వచ్చాక చెప్పిన. ఇది సమస్య. ఇంకా మీ డాడీ ఇస్తాడు యాభై అని ఒప్పుకున్నాడు, ఇంకిస్తలేడు అనుకుంటా ఇల్లు వెనక్కి వెళ్ళి టార్చర్ చేసుడు అది జరిగింది. ఆ ముఖ్యంగా అయితే తల్లి తండ్రి ఇక అద్దరై దీన్ని ఇడిచిపెట్టేసి మళ్ళీ వాళ్ళు మా మా బామ్మరిది కొడుకు బిడ్డన్నది దాన్ని చేద్దాం, మూడు ఎకరాలు ఇస్తాను వాళ్ళు, దీన్ని ఇడిచిపెట్టి అది చేయరా ఇది చేయరా అని నిన్న అటాక్ చేసింది బాగా. నిన్న నిన్న మొన్న ఇక నర్తనే ఉంది దానికి మనసు అంతా అయిపోయింది. ముగ్గురు ఒకటే అటాకు, వాళ్ళ కుక్కలు కాదు, వాళ్ళు జంతువులు కాదు, వాళ్ళు ఒక రకమైన సైకో మనుషులు.
సరే ఏదో ఒక రోజు అది ఆయనకే అవుతుంది. ఇక ఆయనతో కూడా ఓపిక లేకుండా గా అక్కని ముప్పు తిప్పలు పెట్టి మస్తు బాధ పెట్టిరంట. ఇక వాళ్ళ నాయన ఎప్పుడన్నా ఫోన్ చేసి ఏం బిడ్డ బాగున్నావా అంటే ఆ మంచిగానే ఉన్న నాయన, నాకేం కాలేదు, తిరుపతి మంచిగానే చూస్తున్నాడు అని చెప్పిండంట. ఆఖరికి చూస్తే ఏమున్నది, గా అక్కను మస్తు తిప్పలు పెట్టారకల్లా గా బాధ ఎవరికి చెప్పాలనో తెలియక పుట్టింటోళ్ళకి తెలిస్తే గాలు కూడా బాధపడతారని ఎవరు చెప్పకుండా గిట్లా ఊరేసుకున్నది పాపం. అగో అద్దం మీద కూడా రాసి పెట్టింది సారీ డాడీ మమ్మీ అని చెప్పేసి. పాపం గా తల్లిదండ్రులు చూడు ఎంతగానో బాధపడుతున్నారు. తమ్ముడైతే అక్క శవాన్ని ఎత్తుకొచ్చుకుంటా ఎంతగానో ఏడుస్తున్నారు.
వరకట్నం కోసం రోజు టార్చర్, రోజు టార్చర్. ఇక్కడ కత్తెరే టార్చర్, అక్కడికి పోతే మంచిగా చూసుకుంటాట. అవి నిజాలు అబద్ధాలు తెలియదు. అక్కడ ఉన్న రోజులు మాకు బాధ చెప్పొద్దని ఆ బిడ్డ ఎంత లోపల అనుకుని మాకు బాధలు చెప్పకపోవచ్చు. కానీ ఈ ఇక్కడ మాత్రం ఇక్కడికి వచ్చిన వారం రోజుల పది రోజుల రోజు నరకమే, రోజు నరకమే నా బిడ్డ అనుభవిస్తుంది. ఆ బిడ్డని నాకు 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 ముఖంలో చూపించకుండా బాధ, నా ముంగట నవ్వుకుంటా డాడీని మంచిగా ఉన్నా, మా తిరుపతి మంచిగా చూసుకుంటా అక్కడ కర్ణాటకలో. ఇక్కడికి వచ్చినాకనే ఇలా అత్త మామ ఆ అక్క చెల్లెళ్ళు వాళ్ళ బావలు వాళ్ళ భర్తలు అందరూ కలిసి నన్ను టార్చర్ పెడతారు. ఇక్కడ ఉండను నేను, ఇక్కడికి వస్తే నన్ను తీసుకొచ్చుకుంటా డాడీ.
పాపం ఎంత ప్రేమించుంటారు గామని గల ఫ్యామిలీ వాళ్ళు. కష్టపడి చిన్నప్పటి నుంచి చదివించి పెంచి ఇంకోని చేతిలో పెడితే గాడేమో గింత పని చేసే, మళ్ళా పేరుకేమో సాఫ్ట్వేర్ ఇంజనీరు. అసలు గిట్లా చేసేటోళ్ళని వదలనే వదలొద్దు, జైలు వేసి మంచిగా లాఠీలతోని గుణపాఠం చెప్పాలని చెప్పేసి జనాలైతే గరం మీదనే మాట్లాడుకుంటున్నారు.
మీకోసం మంచి మంచి వైరల్ వీడియోలు పట్టుకొచ్చిన చూసేయండి.
ఒరెక్క ఇదేంద్రా వారి గిడ చూడుర్రి ఇచ్చంత్రం పాడుగాను. గీ అన్న ట్రెడ్మిల్ వాకరు కొత్తదేం కొంటాం అనుకున్నాడో లేకపోతే జిమ్లకు పోయి దండగా పైకం ఎందుకు పెట్టుడు అనుకున్నాడో గాని మంచి ఇకమత అయితే చేసిండు పొరి. ఇగో ఇంటి దర్వాజకు అడ్డంగా ఒక రాడ్ని పెట్టి అటెంక పాలిష్ బండల మీద నూనెను పోసిండు. ఇక ఆడ కాలు పెట్టంగానే సర్రున జారుతుంది కాబట్టి రాడ్ను పట్టుకొని ఆ నూనె మీద ఉరుకుడు షురువు చేస్తున్నాడు.
ఇగో గిట్లా చేస్తున్నాడు అన్నట్లు పోర్రి ఎక్సర్సైజు. ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడు అన్నట్లు ఏం ఉపాయం చేసిండు కదా అనుల్లగి అన్న. ఇక ఈ ముచ్చట తెలిసిన నెటిజన్లు ఒరెక్క ఇదేంద్రా వారి అని నోరెళ్ళబెట్టి చూస్తున్నారు పోర్రి.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్ తెలుగు. సత్తా మళ్ళీ రేపొత్తా.